నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా మళ్ళా ఒక టాపిక్లోకి వచ్చానండి. ఈరోజు టాపిక్ పెద్దవాళ్ళ గురించి చెప్పుకుందామండి మనము. ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా కొంచెం పెద్దవాళ్ళు, అట్లాగా పిల్లలకి పెద్ద పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తీసుకున్నప్పుడు మన బాధ్యతలు తీరిపోయాయి అనుకున్నప్పుడు మనం చేయాల్సిన కొన్ని పనులని మనం కొంచెం చెప్పుకుందాం. ఈరోజు మనం చెప్పుకోవాల్సి అనుకున్న మాటలు ఏంటంటే, మనం పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడు అంటే పాత రోజుల్లాగే మనకి ఆ వాసనలు కొన్ని ఉంటాయి కదండి మనలో. అది అంటే ప్రేమలు, అభిమానాలు, మన అక్కల చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళని, పుట్టింటోళ్ళని, ఇట్లా రకరకాల మీద అందరి మీద ప్రేమలు బంధాలు అన్నీ పెంచుకొని ఉంటాం కదండి. అప్పుడు మనం ఏమనుకుంటాం, వాళ్ళకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలా, ఇవ్వాలా, చేయాలా అన్నట్లుగా మనం ఆలోచించుకున్నాం. తప్పులేదండి, అందులో ఇచ్చే దాంట్లో తప్పులేదు. మనము ఏ రోజైనా కూడాను ఒకరిని యాచించకూడదు, ఒకరికి పెట్టేటట్టే ఉండాలి అన్న ఉద్దేశం నాకు ఫస్ట్ నుంచి ఉంది. అట్లాగే నేను కూడాను మా పిల్లలకు కూడా అదే అలవాటు చేశాను. అట్లా చేసాం కదా అని మనము మన పిల్లలు మనల్ని బంగారంగా చూసుకుంటున్నప్పుడు, అంటే ఈ మధ్య కాలంలో మనం చాలా వింటున్నాం కదండి, పిల్లలు తల్లిదండ్రులను వదిలేయడం అని, అమెరికాలో ఫారిన్లో ఎక్కడో సెటిల్ అయిపోవడం, ఈ తల్లులు తల్లిదండ్రులు అనాథలుగా వృద్ధాశ్రమాలకు పోవడము, ఇవన్నీ వింటున్నాం కదండి. ఇట్లా లేకుండా ఏదో వాళ్ళకి దేవుడి దయ వల్ల మంచిగా చూసుకునే బిడ్డలు ఉన్నారనుకోండి, వాళ్ళు వీళ్ళు అడిగినవన్నీ చేస్తున్నారు కదా అని మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వి ఇతరుల మీద ఇతరులకు కూడాను చేయమని చెప్పడం అనేది చాలా తప్పని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర స్తోమత ఉంది, మన పిల్లలు చిన్నపిల్లలు, పెళ్లి కాని పిల్లలు, అప్పుడు మన దగ్గర డబ్బులు ఉండేది లేనిది మనకు మాత్రం తెలుసు. ఎప్పుడైనా మనం సంపాదించే డబ్బులు మనకే తెలుసు, ఎంత ఉంది, ఎంత ఇవ్వాలి, ఎంత ఎవరికి ఖర్చు పెట్టాలి, ఎవరు అవసరమైన వాళ్ళు, అవన్నీ మనకు తెలుసుంటాయి. కానీ ఇప్పుడు మనం ఏంటి డిపెండ్ అయ్యి ఉన్నాం. డిపెండ్ అంటే మనం ఏమి వాళ్ళు అనాథలను చేసేసేయలేదు అట్లాంటి పరిస్థితులు కాదండి. డిపెండే డిపెండ్ అంటే మనం పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాక పెద్దోళ్ళు అయిపోయాం కదండి, మనకి ఎన్ని ఆస్తులున్నా ఎంతున్నా పిల్లలకు రాసిచ్చినా రాయకపోయినా ఏదైనా కూడాను ఒక వయసు వచ్చాక పిల్లలు ఏది ఇప్పుడు మనం చెప్పినప్పుడు పిల్లలు విన్నప్పుడు పిల్లలు చెప్పినప్పుడు కూడా మనం కొన్ని వినాలి కదండి. అట్లాగే మనం కూడాను ఇప్పుడు ఏదైనా వాళ్ళకి ఇట్లా సహాయం చేయమని కానీ ఇట్లా ఇవ్వమని కానీ ఇలాంటివి చెప్పేదానికన్నా మనమే ముందుగా మనకి ఇస్తారు కదండి, మనకంటూ ఒక అమౌంట్ బ్యాంకులో వేసుకోవాలండి, ఖచ్చితంగా వేసుకోవాలి ముందుగానే. ఎందుకంటే ఇదంతా పెళ్ళిళ్ళు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకముందే పది రూపాయలు మనం దాచుకోవాలి, బ్యాంకులో వేసుకోవాలి. ఇప్పుడు ఆ బ్యాంకులో వేసుకొని మన డబ్బుల్ని మనం ఖర్చు పెట్టుకోవడంలో తప్పు అసలే లేదు. ఎందుకంటే అది మన సొంత డబ్బులు, ఎవరు అడిగే వాళ్ళు కూడా లేరు. ఒకవేళ అడిగే వాళ్ళు ఉన్నారేమో అంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి పిల్లలు, ఎందుకు అట్లా ఇస్తున్నావు అట్లా చేస్తున్నావు అని. వాళ్ళ గురించి కాకుండా అడగని పిల్లల గురించి ఇప్పుడు మనం అట్లాగ ఇచ్చుకున్నాం అనుకుంటే వాళ్ళు ఏం పట్టించుకోరండి, బాధ ఏం ఉండదు. ఇప్పుడు మనం మాటి మాటికి వాళ్ళకి ఇట్లా చెయ్యి, అక్కడికి చెయ్యి, ఇక్కడికి చెయ్యి అంటుంటాం మనం. అలాంటప్పుడు వాళ్ళు ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు, ఇదే అనుకుంటుంటే వీళ్ళని సాకడమే కష్టమైతే మళ్ళా వీళ్ళు చెప్పే పనులు కూడా మనం చెయ్యాలా అన్న విరక్తి మన మీద వాళ్ళకి రాకూడదు. కాబట్టి మనము మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే తనకు మాలిన ధర్మం వద్దు అన్నారు పెద్దలు. అందుకని తర్వాత ఇచ్చి మరీ చెడ్డోళ్ళు అయిపోయేదానికన్నా ముందుగానే ఇది చేస్తాం, జాగ్రత్త పడాలి. తర్వాత కొంతమంది ఒక ఏమంటారు, మేమే పెద్ద ఉన్నోళ్ళము, వీళ్ళు పేదోళ్ళు అని ముందే భావించుకొని వాళ్ళు అడగకపోయినా కానీ ఇచ్చేస్తారు. ముందు ముందుగా కొన్ని కొన్ని దానివల్ల చాలా మాటలు కూడా ఒకరికొకరు వస్తుంటాయి. అందుకని ఏదైనా అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదండి. అట్లాగే మనం కూడా ఎవరి విషయంలో కూడా అడగందే అమ్మైనా పెట్టదు అన్నట్లుగానే మనం ఉండాలి. ఎప్పుడైనా ఆకలి అయిన వాళ్ళకి మాత్రం మనం పెట్టాలి కానీ ఆకలి లేని వాళ్ళకి పెట్టడం వేస్ట్ కదండి. అందుకని మీరు మీరు మీ పిల్లల దగ్గర గౌరవంగా మీ పనులు మీరు సాగించుకోవాలా అనుకుంటే వయసు అయిపోయిన తర్వాత ఎప్పుడు పిల్లల మీద మీరు డిపెండ్ అయింది కాకుండా వేరే వాళ్ళని కూడా డిపెండ్ చేసి వాళ్ళకి భారం చేయొద్దు. తర్వాత వాళ్ళకి ఒక కమిట్మెంట్స్ ఉంటాయండి. పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళకి చాలా ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే ఇటు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళందరినీ చూసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వచ్చేది తక్కువ, ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ కాబట్టి వాళ్ళ బాధలు కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం కూడాను వాళ్ళని ఫోర్స్ చేయకూడదు. ఏ విషయంలో కూడాను ఫోర్స్ చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేటట్టు. అంటే ఇప్పుడు ఆ రోజులు వేరే, ఈ రోజు ఆలోచనలు వేరే, ఇప్పటి పిల్లల ఆలోచనలు వేరే, ఆ రోజు మన ఆలోచనలు వేరే వేరే. ఎందుకంటే మనకి తక్కువ సంపాదన వస్తున్నా కానీ జరిగిపోతుంది. ఇప్పుడు ఎంత ఎక్కువ వచ్చినా కూడా దానికి తగ్గట్టుగానే ఖర్చులు అన్నీ ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు సిటీస్లో జాబ్ చేస్తుంటే ఒకవేళ ఇల్లు లేని వాళ్ళు అనుకోండి, ఇల్లు కొనుక్కుంటారు, దానికి ఈఎంఐలని అవని ఇవని అన్నీ ఉంటాయి. అట్లాగే కొనుక్కోవాలా అనుకున్నారనుకోండి, వాళ్ళకి డౌన్ పేమెంట్ కోసం డబ్బులు కావాలి, ఆ వాటికి కావాలి. ఇట్లాగే ఇంకా నా లగ్జరీ లైఫ్ అంటే కొంచెం ఆఫీస్కి పోవాలంటే వాళ్ళకి వెహికల్స్ అని అవని ఇవని ఇన్సూరెన్స్లు అని చాలా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడాను వాళ్ళ నెత్తిన పడనీయకుండా మిమ్మల్ని బాగా బాగా చూసుకుంటున్నారు జాగ్రత్తగా అన్న తృప్తితో మీరు మాత్రం ఉండి వేరే వాళ్ళని వాళ్ళ మీద పడనీయకుండా, పడేసి వాళ్ళకి భారం చేయకుండా ఉండాలా అనని నేను చెప్తున్నానండి. ఇది తనకు మాలిన ధర్మం అంటారు. అందుకని నేను పెద్దవాళ్ళు కొంచెం తెలివితో బాగుండండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడాను ఇట్లాంటి వాళ్ళే కొంచెం కష్టాల్లో ఉంటారు, కానీ వాళ్ళు అన్ని రకాలుగా బాగుంటారండి ఎవరైనా కూడాను. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఇటు అటు ఏ పక్కకి పోలేరు. ఇప్పుడు హై క్లాస్లో ఉన్నారనుకోండి, వాళ్ళు పది రూపాయలు ఎవరికైనా పెట్టినా అది నథింగ్ వాళ్ళకి. ఇక లో క్లాస్ అనుకో, ఎవరి దగ్గరైనా చేయి చాచి అడగగలరు. మధ్య తరగతి వాళ్ళు ఉంటారు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళు మటుకు ఈ మొహమాటాలు ఉంటాయి, గొప్పలు ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం గొప్పలుగా పోయే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరో పొగడ్తల కోసము, ఎవరో గొప్పతనం మన గొప్పతనాన్ని చూడాలనుకోవడం కోసము ఇవన్నీ ఆలోచించకుండా మీరు మీ పిల్లలకి మీరు భారం కాకుండా మిమ్మల్ని బాగా చూసుకునేటట్టు ఉంచుకోండి. ఈరోజైతే మంచి పిల్లల గురించి, మంచి బిడ్డల గురించి ఆ తల్లిదండ్రులు వాళ్ళ యందు ఏ తప్పు చేయకుండా ఉండడానికి నేను చెప్తున్నాను. మీరు డబ్బులు, మీరు సంపాదించుకున్న డబ్బులు ఉన్నాయనుకోండి, లిక్విడ్ క్యాష్, అవి మీరు దానం చేసుకోండి. ఆ పిల్లలు మంచి పిల్లలు కదా, అడగరు మిమ్మల్ని, వాళ్ళకి పెట్టారే వీళ్ళకి పెట్టారే అని అడగరు. అందుకని మీకున్న దాంట్లో మీరు ఇవ్వండి, కానీ వాళ్ళ నెత్తిన మటుకు మీరు రుద్దొద్దు పిల్లల నెత్తిన. అందుకని నేను ఇదే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఒక మాట చెప్పి వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ మనసు, అరే అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడే, మనం చేయలేకపోయామే, ఈ బాధలన్నీ వాళ్ళు అనుకోకూడదు. కాబట్టి నేను ముందుగానే మీకు చెప్తున్నాను. నేను చెప్పిన విషయాలు మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈరోజుకుంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను.